దేశవ్యాప్తంగా దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కాళీ పూజలకు ప్రసిద్ధి చెందిన కోల్కతా మొదలుకొని తెలుగు రాష్ట్రాల్లోని నగరాల వరకు అంగరంగ వైభవంగా ఈ వేడుకలను నిర్వహిస్తున్నారు. మొత్తం తొమ్మిది రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో అవతారంగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. అయితే మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లోనూ దేవీ నవరాత్రులు ఘనంగా జరుగుతాయని తెలుసా? ఎక్కడెక్కడ శరన్నవరాత్రులు ఎలా జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో శరన్నవరాత్రి సంబురాలు అంబురాన్నంటుతున్నాయి. ఈ నవరాత్రుల్లో దుర్గమాత పూజను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవార్లను వివిధ రూపాల్లో అలంకరించి పూజిస్తున్నారు. అయితే మన దేశంతో పాటు మరికొన్ని దేశాల్లోనూ నవరాత్రులు జరుపుకుంటున్నారు. మొట్టమొదటిగా చెప్పాల్సింది నేపాల్. ప్రపంచంలోనే హిందూ దేశంగా ప్రకటించుకుంది నేపాల్. అక్కడ కూడా ప్రతి ఏటా navratri ఉత్సవాలు వైభవంగా జరుపుకుంటారు. నేపాల్లో దసరాను దసాయి అని పిలుస్తారు. దేవి నవరాత్రుల సందర్భంగా అక్కడ కూడా స్కూళ్లు, కాలేజీలకు సెలవు ప్రకటిస్తారు. నవదుర్గాలను పది రోజుల పాటు పూజించే ఆచారం నేపాల్లో కూడా ఉంది. సాధారణంగా భారతదేశంలో లాగానే బంగ్లాదేశ్లో కూడా navratri ఉత్సవాలు జరుపుకుంటారు. అక్కడి హిందువులు దుర్గామాతను పూజిస్తారు. పశ్చిమ బెంగాల్లో దేవీ ఆరాధన ఉన్నట్టే బంగ్లాదేశ్లోనూ అమ్మవారిని హిందువులు ఎక్కువగా ఆరాధిస్తారు. అయితే ఇటీవల బంగ్లాదేశ్లో ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. అక్కడి హిందువులపై దాడులు జరుగుతున్నాయి. దాంతో అక్కడ ఈసారి పండుగ కళ తప్పింది. ఆస్ట్రేలియాలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి దుర్గామాత ఆరాధన కొనసాగుతోంది. నవరాత్రులను ఆస్ట్రేలియాలో కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఇక్కడి భారత కుటుంబాలు దుర్గామాతను పూజిస్తారు. మెల్బోర్న్లో దసరా వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అమెరికాలో స్థిరపడిన బెంగాలీ కుటుంబాలు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి దసరా వేడుకలు నిర్వహిస్తూ వస్తున్నాయి. అక్కడ భారతీయ కుటుంబాలు దుర్గా పూజను ఇప్పటికీ నిర్వహిస్తూ వస్తున్నారు. అంతా ఒక చోట చేరి వైభవంగా వేడుకలు చేసుకుంటారు. యూకేలో కూడా దుర్గామాత పూజను వేడుకగా జరుపుకుంటారు. అమ్మవారి ప్రతిమలను మన దేశంలో లాగానే ఏర్పాటు చేసుకుంటారు. సంప్రదాయబద్ధంగా హిందువులు దుర్గా పూజ చేసుకుంటారు.